అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రాఖీ పండుగ రోజున చాలామంది సోదరులు చాలా ఉత్సాహంతో రాఖీని కట్టుకుంటారు. అయితే ఒకటి రెండు రోజుల తర్వాత ఆ రాఖీని తీసి ఎక్కడైనా విసిరివేస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాఖీని ఒకటి లేదా రెండు రోజుల తరువాత విసిరివేయడం తప్పు. కనుక ఈ తప్పు చేయకూడదు. ఇలా చేయడం అశుభం. రక్షాబంధన్ తర్వాత ఎన్ని రోజుల వరకు రాఖీని ఉంచుకోవాలి, తర్వాత ఏం చేయాలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం పౌర్ణమి రోజున రాఖీ పండుగను, పవిత్ర పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ మధ్య ప్రేమకు ప్రతీక. ఈ రోజున తమ సోదరీమణుల దీర్ఘాయుష్షుని కోరుతూ సంతోషకరమైన జీవితం కోసం సోదరుల మణికట్టుకు రాఖీ కడతారు. సోదరులు తమ సోదరీమణులకు బహుమతులు కూడా ఇస్తారు. మంచి చెడు సమయాల్లో తమ సోదరీమణులను ఎల్లప్పుడూ ఆదుకుంటామని వాగ్దానం చేస్తారు. రాఖీ పండుగ రోజున రాఖీ కట్టడానికి శుభ సమయం. రక్షాబంధన్ రెండు వేల ఇరవై నాలుగు రాఖీ కట్టడానికి అనుకూలమైన సమయం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం రక్షాబంధన్ ఆగస్టు పంతొమ్మిది సోమవారం జరుపుకుంటారు. ఈసారి కూడా రాఖీ పండుగ రోజున భద్రనీడ ఉంది. కనుక ఈ ఏడాది రక్షాబంధన్ పండుగను మధ్యాహ్నం ఒకటిన్నర తర్వాత జరుపుకోవాలి అని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. మధ్యాహ్నం ఒకటి నలభై ఆరు నుండి నాలుగు పంతొమ్మిది వరకు రాఖీ కట్టడానికి అనుకూలమైన సమయం. సాయంత్రం శుభ సమయం సాయంత్రం ఆరు యాభై ఆరు నుండి రాత్రి తొమ్మిది ఏడు వరకు. రాఖీ కట్టేటప్పుడు ఈ దిశలో ముఖం పెట్టాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రక్షాబంధన్ రోజున రాఖీ కట్టించుకోవడానికి సోదరుడు తూర్పు ముఖంగా కూర్చోవడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో సోదరి పడమర ముఖంగా ఉండటం శుభప్రదం. రాఖీ కట్టే ముందు సోదరుడికి కుంకుమ చందనంతో తిలకం దిద్ది ఆ తర్వాత అక్షింతలను తలపై వేయాలి. దీని తర్వాతనే రాఖీ కట్టాలి. రక్షాబంధన్ తర్వాత రాఖీని ఎన్ని రోజులు ఉంచుకోవాలి అంటే, రక్షాబంధన్ తర్వాత రాఖీని ఒకటి లేదా రెండు రోజుల్లో తీసివేయకూడదు. రాఖీని కనీసం ఇరవై ఒక్క రోజులు ఉంచుకోవాలి. ఇన్ని రోజులు రాఖీ చేతికి ఉంచుకోలేకపోతే కనీసం శ్రీకృష్ణ జన్మాష్టమి వరకు అయినా సోదరి కట్టిన రాఖీని ఉంచుకోవాలి. రాఖీ తీసిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాఖీని తీసేసిన తర్వాత దానిని ఎక్కడ పడితే అక్కడ విసిరివేయకుండా ఆ రాఖీని ఎర్రటి గుడ్డలో చుట్టి పవిత్ర స్థలంలో లేదా మీ సోదరికి సంబంధించిన వస్తువులతో ఉంచండి. మళ్ళీ వచ్చే రాఖీ పండుగ వరకు ఉంచుకోవాలి. తర్వాత ఆ రాఖీని ప్రవహిస్తున్న నీటిలో వదిలివేయండి. రాఖీ విరిగిపోయినా లేదా చిరిగిపోయినా దానిని ఒక రూపాయి నాణెంతో పాటు చెట్టు మూలాల వద్ద పాతి పెట్టండి లేదా నీటిలో వదిలేయండి.